News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో శ్రీ వెంకటేశ్వర ఫంక్షన్ హాల్ నందు ICDS ప్రాజెక్టు ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ విచ్చేశారు. ఆగస్టు 1వ తేదీ నుండి 7వ తారీఖు వరకు ICDS ఆధ్వర్యంలో చేపట్టిన తల్లిపాల వారోత్సవాలలో భాగంగా నిడదవోలు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రంగా వెంకటేశ్వరరావు ఆర్థిక సహకారంతో 25 మంది గర్భిణీ స్త్రీలకు శ్రీమంత వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిండు గర్భిణీలకు పసుపు, కుంకుమ, చీర, సారెతో పాటు వారి మెడికల్ ఖర్చుల నిమిత్తం ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున 25 మందికి 25,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ICDS project director K Vijayakumari, chairman Bhupathi Adinarayana, vice chairman Gangula Venkatalakshmi, Lions zone chairman Bandi Venkateswararao, Lions club secretary BV Raman, vice president IOC Bhadram, CPM నాయకులు జువ్వల రాంబాబు, బీజేపీ పట్టణ అధ్యక్షులు నీలం రామారావు, మాజీ councillor walkers club president Bhaskarla Raja Rammohan Roy మరియు అంగన్వాడీ కార్యకర్తలు, ప్రభుత్వ వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మరి ఈరోజు మన గవర్నమెంట్ ద్వారా మరి తల్లిపాల వారోత్సవాలు చేస్తున్నారు. మరి అది నిన్న సాయంకాలం తెలియజేశారు. ఇలాగా అంగన్వాడీ ద్వారా, ఇలాగా జిల్లాధికారుల ద్వారా. మరి ఈరోజు ఈ లయన్స్ క్లబ్ ద్వారా మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామండి. మరి సుమారు జరిగిన మరి ఆ మహిళలందరూ 200-300 మంది వచ్చారు. మరి మేము ఇలా అనుకున్నది చాలా శుభంగా జరిగింది. మేడం గారు చెప్పేది ఏంటంటే, అందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, బిడ్డ ఆరోగ్యంగా ఉంటేనే మనకి ఎంతో అదృష్టం. అందువల్ల అందరూ కూడా ప్రకృతి ఆహారం తినమని మేడం గారు చెప్తారు. తెలియక చాలామంది అనారోగ్యంతో గురయ్యి మన శిశువులు అనారోగ్యంతో పాలవడం వల్ల వాళ్ళకి ఏది జ్ఞానం విజ్ఞానం పెరగక చాలా ఇబ్బంది పడతారు. అందువల్ల దేవుడు ఇచ్చిన ప్రకృతి ఆహారం తిని అందరూ ఆరోగ్యంగా ఉండమని తెలియజేస్తారు. మరి అందరూ కూడా మేడం గారి మాటిని అందరూ మరి గర్భిణీ స్త్రీలు అందరూ కూడా మరి ఆలోచించి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు గర్భిణీ స్త్రీలు కూడా శ్రీమంతాలు చేస్తున్నారు. అవి కూడా మమ్మల్ని చేయాలని అడిగారు. మా ఆడపడుచులు చాలా అదృష్టం అండి మాకు. ఆడపిల్ల అంటే పూజతో సమానం. మరి ఎంతో గొప్పది ఆడపిల్ల. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతూ సెలవు. అలాగే మా అన్నగారు మున్సిపల్ చైర్మన్ గారు భూపతి ఆదినారాయణ గారు కూడా వచ్చారు. మరి ఆయనకి ఎంత బిజీగా ఉన్నా ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని వచ్చారు. ఆయన కూడా నమస్కారం. అలాగే మా సిస్టర్ వైస్ చైర్మన్ గారు, మా మిత్రులు, అలాగే డాక్టర్లు, ఇతర డాక్టర్లు అందరూ కూడా కార్యక్రమాలు జయప్రదం నమస్కారం.
ఈరోజు గర్భిణీ స్త్రీలకి శ్రీమంతం చేయటం చాలా ఆనందదాయకం. మన పెద్దలు, పలువురు అనుభవజ్ఞులు తల్లి పాలు విశిష్టత గురించి చాలా వివరంగా ఆవశ్యకతను తెలియజేశారు. వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే బాలింతరాలు కూడా అవగాహన చేసుకుని వారి చెప్పిన విధానాలు పాటించి సుఖవంతమైన బాబు కానీ ఆరోగ్యవంతులుగా చేయాలని కోరుకుంటూ సెలవు.